నమస్తే అందరికీ.
ఉమ్.
వెంకటేష్ అన్న నెంబర్ వన్. వాస్తవానికి చెప్పాలంటే మంచాలు ఉంటాడు, కానీ గొప్ప నటుడు. ఏ విధంగా అంటే నాతోటి పని చేసిండు కాబట్టి నేను చెప్పగలుగుతాను. ఒక థర్టీ ఫస్ట్ దావతు అది కానీ, ఒక అల్లరి కృష్ణయ్య కానీ, ఇంకొకటి ఇంకేముందన్న సినిమా ఆడదానికి ఇష్టం లేకపోతే, ఒక అద్భుతమైన సినిమాలలో తన ప్రతిభను కనబరిచిన వెంకటేష్ అన్న ఇప్పుడు సడన్గా అంటే మందమరికి రావడం వలన నన్ను కలవడం జరిగింది.
ఇష్టం లేకపోతే.
అన్న ఏం మాట్లాడతాడో విందాం మనం.
ఉమ్.
వెంకటేష్ అన్న, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది.
అన్న చాలా సంతోషం అన్న. నీళ్ళు కలవడానికి వస్తా అన్న నేను అప్పుడప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నీతో కలిసింది వేరు, వేరే వాళ్ళతో కలిసింది కూడా వేరే ఉంటుంది. నీతో కలిసి ఉన్నది నాకు వేరే చాలా అనుభూతి బాగుంటుంది, మంచిగా ఉంటుంది. నీతో మాట్లాడుడు కానీ చేయడం కానీ బాగా సరదా అనిపిస్తుంది నాకు. నాకు ఏది ఉన్నా కూడా ఇక నువ్వు దగ్గరికి వచ్చి చేస్తూ ఉంటే మర్చిపోతూ ఉంటాను నేను.
అవునన్న,
చాలా బాగా అనిపిస్తుంది. అందుకని నిన్ను కలవడం జరుగుతుంది అన్న. ఉమ్?
అదే అన్న, ఇప్పుడు నీకు ఇంత టాలెంట్ ఉంది కదా, వాటిని ఇంకా జనాలకు నువ్వు చూపెట్టాల్సిన బాధ్యత నీ మీదనే ఉంది.
ఆ. అదే అన్న, అది చూ బాధ్యత నీ దగ్గరనే ఉంది, నా దగ్గర కాదు. చూపించేది నువ్వే కాదన్న.
ఏ ఓకే అన్న, మంచిగా చెప్పినావు, పర్ఫెక్ట్ చెప్పినావు నువ్వు.
ఉమ్. మరి చూపించేదే నువ్వు, నేను చేస్తాను నేను.
Yes correct.
మరి నువ్వు రిమోటు, నేను బొమ్మను
అవునవునవును,
కదా. నువ్వు ఎట్లా పోతుందో నేను అట్లా తిరుగుతా. ఓకేనా అన్న?
చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్లో చేయాలన్న, అప్పుడే ఒక కళాకారునికి గుర్తింపు వస్తుంది.
అవును. ఉమ్. అవు.
దాదాపుగా ఇప్పటి వరకు మినిమం తక్కువ తక్కువ ఒక మూడు వందల షార్ట్ ఫిలిమ్స్ నేను చేసిన.
ఉమ్. ఉమ్. అవును.
మందమర్రి సినిమా ఛానల్లో ఉన్నాయి, కాసిపేట స్వామి ఛానల్లో కూడా ఉన్నాయి.
ఉమ్. అవును.
సో ఇందులో దాదా నాతోటి ప్రయాణించిన నువ్వు ఒక ఎన్నో ఒక పదన్నా ఏడెనిమిదా పద.
అవు. ఏ పది పన్నెండు సినిమాలు ఉన్నాయి.
ఇందులో మీరు చూడండి, ఆడదానికి ఇష్టం లేకపోతే అనే ఒక ఒక సినిమాలో ఏ విధంగా ఉన్నాడు, అల్లరి కృష్ణయ్యలా ఏ విధంగా ఉన్నాడు, ఇక చాలా అంటే హైలైట్ హైలైట్ క్యారెక్టర్లు ఉన్నాయి ఈయనవి.
ఉమ్.
అయ్యో మర్చిపోయినావు నువ్వు, అట్లా పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు వద్దు బావ తప్పు మర్చిపోయినావు నువ్వు.
అవును. అవు, వద్దు బావ తప్ప. అవును.
వద్దు బావ తప్పులా నీది ఆ ఒక రౌడీ క్యారెక్టర్, ఒక main villain Narahari, Narahari main villain ఇందులో.
అవు. ఉమ్. అవును.
అతనికి సపోర్టుగా పక్క పొంటి ఉండి డబ్బులు వసే క్యారెక్టర్లో ఉన్న ఈ వెంకటేష్ అన్న, అదేవిధంగా రాము అన్న, వీళ్ళ వీళ్ళిద్దరు కూడా అద్భుతంగా వండించిండ్రు ఈ వద్దు బావ తప్పులు
అవును. అవును. ఉమ్. ఉమ్. ఆ సినిమాలో.
ఆ సినిమాలో చాలా బాగా చేసిండ్రు వీళ్ళు. ఇప్పుడు ఆ, అల్లరి కృష్ణయ్య అట్లా రౌడీ పాత్ర అయినది.
అవును.
కట్టె విరగ్గొట్టి ఇక చెప్ కొడతాడు చూడు, హైలైట్గా ఉన్నది అది. అది మాత్రం నిజంగా సూపర్ ఇష్టం అన్న, గ్రేట్.
అవును, అది సూపర్ ఉన్నాయి. అవును,
చెప్పన్న ఇంకా నువ్వు యూట్యూబ్ ప్రేక్షకులకు.
అది చెప్పింది మన వల్ల ప్రేక్షకులు అందరూ చాలా బాగా మన సామాన్యాన్ని అయితే బాగా ఆదరించి మనం చూసుకోవాలని నేను కోరుకుంటున్నా. సామాన్యది కొంచెం ఇప్పుడు కొంచెం టైట్ పొజిషన్ ఉన్నది, మళ్ళీ ముందు ముందు మళ్ళీ వస్తుంది.
అవు.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మనం.
ఏం లేదు, వాస్తవానికి ఇప్పుడైతే మందమర్రి సినిమా ఛానల్ సస్పెండ్ అయ్యి మూడు నెలలు మూడు నెలలు సస్పెండ్ అయింది. అది ఎనిమిదో నెలతోటి క్లోజ్ అయిపోతుంది. తర్వాత ఇక మళ్ళీ మీకు మీకు సినిమాలు చూపెడితేనే ఉంటా నేను.
మళ్ళీ వస్తాము. అప్పుడు మామూలుగా ఉండదు సినిమాలు ఇక,
ఎందుకు యా అంతే.
అప్పుడు ఒక రకంగా ఉంటుంది ఇక. ఓకేనా?
ఓకే అన్న, రైట్.
ఓకే.
వెంకటేష్ అన్న, నువ్వు వచ్చినందుకు నీకు ధన్యవాదాలు అన్న.
ఏ అదేముందన్న,
నన్ను కలిసినందుకు నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది.
నేను కలుస్తా ఉన్నా, నేను ఇటు వచ్చినప్పుడల్లా కలుస్తా, నేను వస్తా. ఈ మధ్యలో కొద్ది రోజులు రాలేదు కానీ ఇప్పుడు వస్తా ఇక. మళ్ళీ మళ్ళీ కూడా మనం సినిమాలు మంచిగా చేయాలి ఈసారి.
తప్పకుండా చేద్దామన్న.
ఈ సినిమాలు ఒక్కొక్క సినిమా ఎట్లా ఉండాలంటే థియేటర్ మూవీ లెక్క ఉండాలి మనది.
తీయ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేటట్టు మనం ప్లాన్ చేద్దాం.
అవునవును.
డిఫరెంట్గా ఉండి అసలు ఈయన ఎవరు, ఈయన గురించి మాట్లాడుకోవాలి పబ్లిక్ మొత్తం, ఆ విధంగా చేద్దామన్న.
అవును. Okay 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 okay.
right అన్న, మరి ఆ? ఉండాలా? Thank you.